మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
Megastar Chiranjeevi movie Godfather promotion peaks కి చేరింది. నిన్న డైలాగ్ వదిలిన చిరు ఇప్పుడు పాటతో తూటా పేల్చాడు. ఇక ట్రైలర్ లాంచ్ తో మతి పోగొట్టబోతున్నాడు. ఆదిపురుష్ మూవీకి ప్రభాస్ హిందీలో మాత్రం తనే డబ్బింగ్ చెప్పుకోవట్లేదట. రాధేశ్యామ్లో తన వాయిస్ సెట్ అయినా కానీ ఆదిపురుష్కే సెట్ కావట్లేదట. కారణం పురాణ గాథ కావటమే అంటున్నారు. దీంతో సౌత్ వెర్షన్ మాత్రమే ప్రభాస్ చెప్తాడని, హిందీ వెర్షన్ కి మాత్రం శరద్ కేల్కర్ డబ్బింగ్ చెప్తున్నారు. బాలయ్య అన్స్టాపబుల్ కొత్త సీజన్లో మెరవబోతోంది అనుష్క శెట్టి. ఫస్ట్ టైం ఓ హీరోయిన్ తో ఎపిసోడ్ ప్లాన్ చేసిందట అన్స్టాపబుల్ టీమ్. అనుష్క తర్వాత సమంత, తమన్నా క్యూలో ఉన్నట్టు తెలుస్తోంది. నాగశౌర్యతో అనిల్ తీసిన మూవీ కృష్ణ వృంద విహారీ. ఈ మూవీ విడుదలకు సిద్ధమైంది. ఈ నెల 23న వరల్డ్ వైడ్ గా రాబోతోంది. Film team pre release event తో ప్రమోషన్ ని పీక్స్ కి తీసుకువెళ్లింది. హీరో కార్తికేయ అలానే నేహా శెట్టి కాంబినేషన్ లో సినిమా రాబోతుంది. బెదురులంక 2022 టైటిల్ తో ఈ మూవీ రాబోతుంది. ఫిలిం టీమ్ టైటిల్ ని అనౌన్స్ చేసి ప్రమోషన్ ని షురూ చేస్తుంది. శాసనసభ అంటూ పాన్ ఇండియా మూవీ విడుదలకు సిద్ధమైంది. ఈ మూవీకి KGF fame Ravi Basrur music అందించాడు. ఇంద్రసేన, ఐశ్వర్య రాజేష్ కాంబినేషన్ లో తెరకెక్కిన ఈ మూవీ విడుదలకు సిద్ధమవుతోంది. స్వయంవరం, నువ్వే కావాలి, నువ్వు నాకు నచ్చావు, మన్మధుడు, మల్లీశ్వరి లాంటి blockbuster fame K Vijay Bhaskar మళ్లీ మెగా ఫోన్ పట్టాడు. సినిమా తీయబోతున్నాడు. ఈసారి కూడా ఫ్యామిలీ డ్రామాతో దండెత్తబోతున్నాడట కె విజయ్ భాస్కర్.